Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా కొంత వయసు దాటిన తర్వాత లేదంటే వయసులో ఉన్నప్పుడు కోరికలు తగ్గిపోతున్నాయి, లేదంటే రతి పట్ల ఆసక్తి తగ్గిపోతుంది చాలా మంది కూడా మాకు కాల్ చేసి చెప్తున్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని కనుక మీరు ప్రతిరోజు ఫాలో అయినట్లయితే తప్పకుండా మీరు కోల్పోయినటువంటి మీ కోరికల్ని కానివ్వండి, లేదంటే టెస్టోస్టెరాన్ లెవెల్స్ కానివ్వండి తిరిగి మళ్ళీ పెంచుకునే అవకాశం అనేది ఉంది. ముఖ్యంగా టెస్టోస్టెరాన్ హార్మోన్స్ అంటే ఎవరికైతే తక్కువగా ఉందో వాళ్ళు దీన్ని ప్రతిరోజు కనుక ఫాలో అయితే, సింపుల్ చిట్కానే ఫాలో అయినట్లయితే తప్పకుండా మీ యొక్క టెస్టోస్టెరాన్ లెవెల్స్ ని కొద్ది రోజుల్లోనే మీరు విపరీతంగా పెంచుకునే అవకాశం ఉంటుంది. సో దానికి కావాల్సిందల్లా ఒక తాంబూలం మాత్రమే. సో చూడండి, మీరు పాతకాలంలో చూసినట్లయితే రాజులు రతికి ముందు కానీ లేదా తిన్న తర్వాత భోజనం తర్వాత కానీ ఎక్కువగా తాంబూలం తీసుకునేవాళ్ళు. మరి దానిలో ఏం చేసేవాళ్ళు? తాంబూలం అంటే ఇప్పుడు మనం వచ్చేసి సున్నం అని, వక్క అని, అది ఇది అన్ని కలిపి వేస్తున్నారు. అలా కాకుండా వాళ్ళు తాంబూలంలో ఏం చేసేవాళ్ళు అని అంటే ఒక చిన్న లవంగం, గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా రాసుకోండి, చిన్న లవంగం, అదేవిధంగా కొద్దిగా ఇలాచి, అదేవిధంగా జాపత్రి, గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ కూడా రాసుకోండి. లవంగం, ఇలాచి, జాపత్రి కూడా కొద్దిగానే, వెలిగారం కూడా కొద్దిగానే. దీన్ని రో ఫోల్డ్ చేసేసి ఒక తాంబూలంలా తీసుకొని బుగ్గకు వేసుకొని నములుతూ ఆ రసాన్ని క్రమక్రమంగా తీసుకుంటూ ఉండాలి. ఇది భోజనం చేసిన తర్వాతనే చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు కనుక మీరు భోజనం చేసిన తర్వాత ఈ తాంబూలాన్ని కనుక మీరు తీసుకుంటే ఇది నరాలకు బలాన్ని, సత్తువను, ఇమ్యూనిటీ లెవెల్స్ ని పెంచడానికి, టెస్టోస్టెరాన్ లెవెల్స్ ని పెంచడానికి, చక్కటి డైజెషన్ అవ్వడానికి, అంతేకాకుండా మీరు కోల్పోయినటువంటి పట్టును తిరిగి పొందడానికి ఈ తాంబూలం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా ఈ చిట్కా నేను చెప్పాను, చాలా మంది ఫాలో అవుతున్నారు, చాలా చక్కగా రిజల్ట్ కూడా పొందుతున్నారు. మీరు కూడా దీన్ని ఏంటంటే జస్ట్ చాలా మందికి పాన్ అలవాటు ఉండొచ్చు, కొంతమందికి అన్నం తిన్న తర్వాత సోంపు తినాలి. సో ఇలాంటి కాంటే సోంపు కూడా యాడ్ చేసుకోవచ్చు మన టేస్ట్ కోసం. టేస్ట్ కోసం సోంపు కానీ లేదంటే కంట చక్కెర కానీ యాడ్ చేసుకోవచ్చు, నష్టమేం లేదు దాంట్లో. వీటన్నిటిని కూడా తాంబూలం అంటే మర్చిపోయాను, దీన్ని తమలపాకులోనే పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్పలేదు సార్ తాంబూలం ఇది ఎట్లా వేసుకుంటున్నారు అంటారు. సో తమలపాకులో పెట్టుకొని చేసుకోండి. ప్రతిరోజు ఇలా తీసుకున్నట్లయితే తప్పకుండా మీకు మంచి ఎనర్జీ అనేది తిరిగి టెస్టోస్టెరాన్ హార్మోన్ లెవెల్స్ అనేది పెరగడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.